నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష శాస్త్ర ప్రకారము ప్రతి మనిషి పుట్టినప్పుడు ఒక వ్యక్తి జన్మించిన సమయానికి అతను ఏ రాశిలో జన్మించాడు, ఆ రాశి చక్రంలో అతనిది లగ్నం ఏమై ఉంటుంది, ఈ లగ్నాన్ని నుంచి మనం ఒక్కొక్క ఆ లగ్నంలో ఏ రాశిలో ఉన్నాడు, జన్మ జాతకం ఏంటి అనేది పరిశీలన చేస్తాం కదా. అయితే దీనిలో భాగంగా ఈ నవగ్రహాలు కూడా ఈ వ్యక్తి జాతకంలో అన్ని దశలను తిరుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే ఒక్కొక్క స్థానంలో ఒక్కొక్కసారి మన జన్మరాశిలో 2 గ్రహాలు ఉంటాయి, ఒకే గ్రహం ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి 2, 3, 4, 8 గ్రహాలు కూడా ఒక్కొక్కసారి మన జన్మ లగ్నంలో ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లా పరిభ్రమణం చెందుతున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసి వచ్చే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది ఒక వ్యక్తి జాతకంలో. అయితే కొన్ని కొన్ని ఏం చేస్తుంటాయి, ఆ పరిభ్రమణంలో మూవ్ అయిపోతూ ఉంటాయి, కదిలిపోతూ ఉంటాయి. కొన్ని వాటి యొక్క పరిభ్రమణ కాలాన్ని బట్టి ఆ జాతకంలో ఆ గ్రహాలు స్థానాన్ని ఆక్రమించుకుంటాయి. అయితే ఇవి కొంతకాలంగా ఏర్పడి అలాగే ఉండిపోవడాన్ని గ్రహ కూటమి అంటుంటాం అనమాట. అయితే ఈ గ్రహ కూటమిలో ఒక్కొక్కసారి 2, 3, 8 కూడా కలిసి ఉంటూ ఉంటాయి. అదే కనుక మన జన్మ జాతకంలో మన జన్మ రాశిలో కనుక ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాల యొక్క ఫలితాన్ని మనం ప్రతి వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలోనే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ఒక క్రమంలో బుధుడు, రవి ఈ రెండు కలిసి మేషాది ద్వాదశ రాశుల వారికి బుధాధిపత్య యోగము, అంటే బుధుడు ఆదిత్యుడు కలిసి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారనమాట. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఎలా కలుగుతుంది అంటే, ఈ బుధుడు ఆ సూర్యుడు కలిసి కొంతకాలం పాటు ఆ వ్యక్తి యొక్క జాతకంలో కనుక నిలబడి ఉంటే దాన్ని బుధ ఆదిత్య యోగము అంటారు. అయితే జ్యోతిష్య ప్రకారం కనుక మనం చూసినట్టయితే ఈ బుధ ఆదిత్య యోగము అత్యంత యోగప్రదమైనదనమాట. ఈ యోగం కలగడమే మహాయోగము. అయితే ఈ బుధ ఆధిపత్య యోగం మనకి ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే బుధుడు దేనికి ప్రతీక? బుధుడు సంపదకు ప్రతీక. ఆదిత్యుడు అంటే రవి, రవికి దేనికి ప్రతీక? మనకి ఆరోగ్యానికి ప్రతీక. అంటే ఈ బుధ ఆధిపత్య యోగంలో ఉన్న రాసులకి సంపదకి, ధనానికి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి లోటు ఉండదన్నమాట. అయితే మన జ్యోతిష శాస్త్ర ప్రకారము ఈ రెండు కలిసి ఈ బుధుడు రవి ఇద్దరు కలిసి ధనుర్రాశిలో కలయిక జరిగి తరువాత నుంచి తులారాశిలోకి ప్రవేశం చేస్తారు. అయితే ఇప్పుడు ధనుర్రాశిలో కనుక ప్రవేశం చేసినప్పుడు వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటున్నాయి అంటే కనుక, ఏ రాశిలో కనుక వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నట్టయితే ఆ జాతకుడికి ఆరోగ్యానికి ఐశ్వర్యానికి అస్సలు తిరుగుండదనమాట. వీరిద్దరూ కొంతకాలం పాటు అంటే 29 రోజుల పాటు ఆ జాతకుడికి ఈ వీరిద్దరూ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఇంకా కొంచెం కనుక మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే తర్వాత వీరిద్దరూ కలయిక వల్ల ఏమేమి జరుగుతుంది అంటే కనుక అసలు ఏ రాశులకు ఎలా ఉండబోతోంది అనే దానికి ప్రధానంగా చూసినట్టయితే మేషరాశికి, మిధున రాశికి, సింహరాశికి, వృశ్చిక రాశికి, కుంభరాశికి ఈ 5 రాశుల వాళ్లకు విశేషమైన ఆరోగ్యము, ధనము, ఆయుష్ ఇంకా అన్ని కలిపి ఆయన ఈ వీరిద్దరూ కలిసి ఇవ్వబోతున్నారు. అయితే మిగతా రాశుల వాళ్ళకి ఏమి ఇవ్వబోతున్నారు అంటే కనుక మిగతా రాశుల వాళ్ళకి కూడా వేర్వేరు స్థానాల్లో ఉండి ఇదే సంపదను, ఇదే ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నారు. అంటే వీరు ఎన్నో ఇంట్లో ఉంటే, అంటే వారు ఏ స్థానంలో ఉంటే ఆ ఫలితాలను ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ స్థానంలో వారు ఉన్నారు అనే అంశాన్ని మరింత విపులీకరంగా నేను మీకు కంటిన్యూషన్. అయితే ఈ బుధ ఆదిత్య యోగము ఈ 5 రాశుల వాళ్ళకి 11 రోజుల పాటు, మిగతా రాశుల వాళ్ళకి 29 రోజుల పాటు, మరికొంతమంది రాశుల వాళ్ళకి 2 రోజుల పాటు ఈ ఫలితాలను ఇవ్వబోతున్నారనమాట. అయితే ముందుగా మనము అసలు అయితే ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ఈ నెల 17వ తారీఖు నుంచి 29 వరకు అనగా 12 రోజుల పాటు ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తరువాత తులారాశిలోకి ప్రవేశించబోతున్నారు. అయితే ఈ తులారాశిలో యతి జరగడం వల్ల ఈ బుధాదిత్య యోగానికి విశేషమైన ఫలితాలను ఇస్తున్నారు. దానితో పాటుగా ఈ ఏ అంశాలు ఇందులో ఉండబోతున్నాయి అంటే కనుక వ్యక్తిగతంగా, ఆర్థికంగా ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుంచి వీరిద్దరూ ఆ జాతకుల్ని బయటపడేస్తారన్నమాట. దీనితో పాటుగా అంటే విముక్తి కలిగజేస్తారు. వ్యక్తిగతంగాను ఆర్థిక పరంగాను ఏ జాతకుడైతే ఇబ్బంది పడుతున్నాడో బుధ ఆదిత్య యోగం వల్ల వీరిరువురు కలిసి ఆ జాతకుణ్ణి ఆ సమస్యల నుంచి విముక్తి కలగజేస్తాడు. అయితే కొన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే మిథున, కర్కాటక, కన్య, తుల, ధనస్సు, మకర, కుంభాల వారికి బుధాధిపత్య యోగం వల్ల, అంటే ఈ బుధుడు ఆదిత్య యోగం వల్ల కొన్ని సమస్యలను కలగజేస్తున్నాడు. కొంతమందికి విముక్తి కలగజేస్తున్నాడు, కొంతమందికి సమస్యలను సృష్టించేస్తున్నారు. అయితే ఈ సమస్యల నుంచి ఎంత సమయంలో ఈ మిగిలిన రాసుల వారు బయటపడతారు అనే అంశాన్ని మరింత వివరంగా ప్రేక్షకులకు సందేహం లేకుండా నిదానంగా చెప్తాను, గ్రహించుకోండి. అయితే ఈ బుధుడు కుంభరాశిలో సంచరించడం వల్ల ఈ బుధుడు రవి ఇద్దరూ కలిసి తులాలో ప్రవేశిస్తున్నారు, అలాగే కుంభంలో సంచరిస్తున్నారు. ఈ సంచారం వల్ల ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అనే అంశాన్ని చాలా విపులీకరంగా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్తాను. అయితే బుధగ్రహము బుద్ధిని ఇస్తుంది, ధనస్సు అంటే డబ్బుని ఇస్తుంది. దానితో పాటుగా ఎవరెవరికి ఉపయోగము అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి, కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, విద్య, లాజిక్, టెక్నాలజీ, వాణిజ్యము, పారిశ్రామికము రంగాలలో ఉండేవారికి చాలా అత్యంత ప్రభావితంగా విశేషమైన యోగాలను ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి బుధుడు ఆదిత్యుడు ఇద్దరు ఇవ్వబోతున్నారు. అయితే ఈ కుంభరాశిలో సంచరిస్తున్న ఈ బుధుడు ఆ శనిగ్రహంతో కలిసి ఆధిపత్యాన్ని తీసుకుని వారితో పాటు ఈ ముగ్గురు కలిసి టెక్నాలజీ, కమ్యూనికేషను, విజ్ఞానము అంటే సైంటిఫిక్ గా అనమాట, రాజకీయము, పరిశోధనలు చేసే విభాగము, science field, stock market, software రంగాలలో ఉన్న వారికి చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశము ఈ బుధ ఆదిత్య యోగం వల్ల జరగబోతోంది. అయితే ఇప్పుడు నేను ఏ రాసుల వాళ్ళకి ఈ బుధ ఆదిత్య యోగం వల్ల ధనం ఎట్లా వస్తోంది, సమస్యలు ఎలా తీరుతున్నాయి, అన్ని రంగాల వాళ్ళని ఒక్కొక్కరికి వివరంగా చెబుతాను, వినే ప్రయత్నం చేయండి. ఈ బుధ ఆదిత్య యోగం వల్ల మనకి 12 రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనే అంశంతో అసలు ఈ బుధుడు గ్రహాలలో యువరాజుగా చెప్తుంటారు. అతను బుద్ధిని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, సంపదని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా విశేషమైన కీర్తి ప్రతిష్టలను కూడా బుధుడు ఇస్తాడు. అయితే దీనితో పాటు రవి కూడా కలిసి ఉంటున్నాడు. రవి దేనికి ఏంటేంటి ఇస్తాడు అంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆధిపత్యాన్ని ఇస్తాడు, రాజరికాన్ని ఇస్తాడు. దీనితో పాటుగా లీడర్షిప్ క్వాలిటీస్ కూడా, అంటే నాయకత్వ లక్షణాలను కూడా ఈ రవి గ్రహము ఇస్తుంది. అంటే ఇటువంటి రెండు మంచి మహిమాన్వితమైన గ్రహాల యొక్క కలయిక మనకి ఈ ఫిబ్రవరి నుంచి మనకి ఈ నెలంతా ఉండబోతోంది. ఈ గ్రహాల యొక్క సంయోగం అనుకోండి, ఈ యోగం అనుకోండి, వీటి వల్ల మనకి రాసుల వారీగా ఎట్లా ఉండబోతోంది, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలాంటివి ఇస్తున్నాడు అనే అంశాన్ని పరిగణలోకి తీసుకుని ముందుగా మేషరాశి వారికి విద్యార్థులు కనుక చూసినట్టయితే విశేషమైన జ్ఞానంతో పాటు వారు ఏది అనుకుంటే అది జరిగేలాగా, అంటే వేరే విషయాలు కాదు సుమా, ఏ కోర్సుల్లో చదవాలన్నా, ఎక్కడికి వెళ్ళి చదువుకోవాలన్నా, లేదంటే ర్యాంకులు సాధించాలన్నా, ఇలాంటివన్నీ కూడా ఈ బుధుడు ఆదిత్యుడు ఇద్దరు కలిసి, అంటే రవి బుధులు కలిసి వీరికి విద్యార్థులకు విశేషమైన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు. దీంతో పాటుగా విద్యార్థులు ఏదైతే కనుక క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అయితే అందులో క్యాంపస్ ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయితే అందులో సెలెక్ట్ అవ్వడము, దీనితో పాటుగా విదేశాలు వెళ్ళడము, అక్కడ జస్ట్ క్యాజువల్ గా వీళ్ళు కనుక అప్లై చేస్తే అక్కడ వీళ్ళకి సీటు వచ్చేసి అక్కడికి వెళ్లే పరిస్థితిని కూడా వీళ్ళు కలగజేస్తున్నారు. అయితే దీనితో పాటుగా చూసినట్టయితే మేషరాశి వారికి భాగ్యస్థానంలో ఈ బుధుడు ఈ రవి ఇద్దరు కలగడం అంటే కలయిక వల్ల ఆదాయ మార్గాలు విశేషంగా పెరుగుతాయన్నమాట. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఒక ఉద్యోగమే కాదు, ఉద్యోగంతో పాటు లాటరీలు తగలడము, వీళ్ళు ఎప్పుడో గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు వాటి ఇంట్రెస్టులు రావడము, స్థిరచరాస్తులు కలిసి రావడము, ఇటు అమ్మ వైపు నుంచి కానీ, మేనమామ వైపు నుంచి కానీ, లేదా ఫ్రెండ్స్ వైపు నుంచి కానీ, దాయాదుల వైపు నుంచి కానీ, కోర్టు నుంచి కానీ, అంటే అన్ని రకాల వైపు నుంచి వీళ్ళకి ఆదాయ మార్గాలు వస్తాయన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తి వస్తుంది. ఎలా వస్తుంది ఏమిటి అనేది వాళ్ళకే ఆశ్చర్యము. ఎందువల్ల ఈ రవి బుధులు భాగ్యస్థానంలో సంచరిస్తున్నారు కాబట్టి. అయితే అనేక వైపుల నుంచి ఆదాయం వస్తూ ఉండడము, ఖర్చులు తక్కువ, ఆదాయం ఎక్కువ. దీంతో పాటుగా వీరు మరికొంచెం శ్రమపడి, అంటే వ్యాపారస్తులు కానీ, వాణిజ్యవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేదంటే పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఈ రవి ఆదిత్య యొక్క రాజయోగంలో ఉన్న వాళ్ళు ఇంకా ఏమైనా విస్తృతంగా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక పారిశ్రామికంగా కానీ, వ్యాపార పరంగా కానీ కొత్త కొత్త సంస్థలు స్థాపించాలన్నా, ఏజెన్సీలు పెట్టుకోవాలన్నా, పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, లాటరీలు తీసుకోవాలన్నా, ఏదైతే డబ్బుకు సంబంధించి ఉంటుందో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే వీరు ఈ తక్కువ సమయంలో కనుక ప్రారంభించినట్టయితే విశేషమైన ధనలాభాన్ని, మీరు అనుకోవచ్చు 10 రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా, ఉదాహరణ చెప్తున్నాను సుమా, 10 రూపాయలు లాభం వస్తే చాలు అన్నట్టుగా మీరు అనుకుంటే లక్షల్లో లాభాలు వచ్చేటట్టుగా వీరు అనుగ్రహించబోతున్నారు. మరొక విశేషం ఏంటంటే తదుపరి రాశి మిధున రాశి. ఈ రాశిలో సప్తమ స్థానానికి అధిపతి అయిన సప్తమ స్థాన రాశి అధిపతుడితో ఈ బుధుడు రవి కలగడం వల్ల ఆదాయ ప్రయత్నాలన్నీ వీళ్ళకి కూడా రెట్టింపు అయ్యే అవకాశము. వీళ్ళు ఏ ఆదాయం ప్రయత్నం చేసినా, జాబు కానీ వ్యాపారం కానీ ఏది వీళ్ళు తలపెట్టినా అవి రెట్టింపు అయ్యే పరిస్థితిని ఈ రాశిలో ఉండేవారికి బుధుడు రవి అందజేస్తున్నాడు. దీంతో పాటు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు. వీళ్ళు ప్రయత్నాలు తక్కువ ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఫలితాలు విపరీతంగా ఉంటాయి. ప్రయాణాలు లాభాలను ఇస్తాయి. వీళ్ళు ఏ ప్రయాణం చేసినా దానిలో ఏదో ఒక ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. వీళ్ళు ఏదో క్యాజువల్ గా కలిసినా దానిలో ఏదో ఆర్థిక ప్రయోజనం ఉంటుందన్నమాట. అలా వీరు ఏది తలపెట్టినా అది ఆర్థిక ప్రయోజనానికే దారి తీసేటట్టుగా వీళ్ళిద్దరూ ఈ రాశి వాళ్ళకి అనుగ్రహించబోతున్నారు. అయితే దీనితో పాటుగా వీళ్ళు గతంలో కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కోవడం కానీ, మాకు రాదు అని వదిలేసిన దాయాదుల ఆస్తులు కానీ, స్థిరచరాస్తులు కానీ, వస్తు వాహనాలు కానీ, బంగారం కానీ వీళ్ళు తెలియక మర్చిపోయి వాళ్ళ తాత ముత్తాతలు చెప్పకనో లేదా తల్లిదండ్రులు చెప్పకనో కనుక మర్చిపోయినవి కూడా తట్టి పిలిచి ఇచ్చే అవకాశము వీళ్ళిద్దరూ కలగజేస్తున్నారనమాట. అంటే కోర్టు కేసుల్లోనూ వీళ్ళ వైపే తీర్పు వస్తుంది, స్థిరచరాస్తులకు వీళ్ళ వైపే తీర్పు వస్తుంది. ఇలా ఆకస్మికంగా ఈ రాశిలో ఉండేవారికి అన్ని వైపుల నుంచి ధనానికి సంబంధించినటువంటి ఫలితాలు కలగజేస్తున్నారు. ఇంకా వ్యాపారస్తులకి, వాణిజ్యవేత్తలకి, పారిశ్రామిక రంగంలో వాళ్ళకి చూస్తే కనుక వాళ్ళు ఎక్కడ ఒక 10 రూపాయలు పెట్టుబడి పెట్టినా విశేషమైన లాభాలు రావడము, చిన్న వ్యాపారం స్టార్ట్ చేసినా, ఒక టీ బండి లాంటిది స్టార్ట్ చేసినా, ఒక ఇడ్లీ బండి లాంటిది స్టార్ట్ చేసినా అది విశేషంగా ఒక పెద్ద స్టార్ హోటల్ అవ్వడము, ఒక పెద్ద హోటల్ అవ్వడము, అలాంటి ప్రయోజనాలు కలగజేస్తున్నారనమాట. అంటే మనిషి ఊహించని స్థితికి ధనపరంగా తీసుకువెళ్ళబోతున్నారు. అయితే స్థిరాస్తులు కొనుక్కోవడానికి వీళ్ళకి అసలు తలంపే లేదు మొదట్లో, అయినప్పటికీ ఇప్పుడు కొనుక్కునే స్థితిని వీళ్ళిద్దరూ కలగజేస్తున్నారు. దీనితో విశేషమైన లాభాన్ని పొందుతారు. మరొక విశేషం ఏంటంటే వీళ్ళు భూమిని అమ్ముదాము కదా, తక్కువకు అమ్మేద్దాము అని అనుకున్న వాళ్ళు వీళ్ళకి అసలు వీళ్ళు అనుకున్న దానికన్నా రెట్టింపు వచ్చి కొనుక్కుని వెళ్ళేటట్టుగా కలుగుతోందనమాట. అంటే స్థిరచరాస్తులు విక్రయంలోనూ లాభాలే, అంటే కొనుక్కోవడంలోనూ లాభాలే, అమ్మడంలోనూ లాభాలే వస్తున్నాయన్నమాట. దీంతో పాటుగా ఇక ఆరోగ్యం దగ్గరికి వచ్చినట్టయితే కుటుంబ పరంగా ఆరోగ్యము, శుభవార్తలు వినడము, గతంలో ఆగిపోయిన పనులన్నీ చకచకా జరిగిపోవడము, మీకు మీరే ఆశ్చర్యపోయేటట్టుగా అనుకోవచ్చు. సినిమా రీతిలో, సినిమా పక్కీలో అన్నమాట, అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు ఊహించని రీతిలో జరిగిపోతూ ఉంటాయి, మీకే ఆశ్చర్యం కలిగే రీతిలో. అంతటి విశేషమైన ఫలితాన్ని ఈ రాశిలో వాళ్ళకి రవి బుధులు ఇవ్వబోతున్నారు. అయితే మరొక్కటి ఏంటంటే కనుక ఎవరికైనా అనారోగ్యమైన సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నట్టయితే చిటికలో మాయమైపోయిందా అన్నట్టుగా తగ్గిపోతాయి. మరొక విశేషం ఏంటంటే మీరు ఎక్కువ ఖర్చు పెట్టి పెద్ద పెద్ద ఆపరేషన్ల కోసము మీరు ఆల్రెడీ డాక్టర్లను సంప్రదించడము, వాళ్ళు వీళ్ళు ఒప్పందాలు అయిపోవడము అయితే కనుక ఎవరి ద్వారానో మీకు తెలుస్తుంది, అంత డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు, ఇక్కడ తక్కువలోనే జరుగుతుంది అని చెప్పి మంచి వైద్యము, తక్కువకి వచ్చే వైద్యము మీకు జరుగుతుంది. అది మీకు ఊహకి అందదు, అంటే మీకు మీకే తెలియని రీతిలో ఈ రవి మీకు అనుగ్రహించబోతున్నాడు. ఎందుకు అంటే రవి ఆరోగ్య ప్రదాత కాబట్టి. బుధుడు డబ్బులు ఇస్తాడు, రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఈ రెండిటికన్నా మనిషికి ఇంకేం కావాలి కదా? ఈ రాశిలో ఉండే వాళ్ళకి వీళ్ళు ఇది అనుగ్రహిస్తున్నారు. మరొక విషయం ఏంటంటే వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు ఇందాక మనం అనుకున్నట్టుగా వ్యాపార విస్తరణ చేసుకోవడానికి, లేదా పారిశ్రామికంగా యంత్రాలు కొనుక్కోవడానికి, లేదా టెక్నాలజీ IT రంగంలో ఏదో చిన్న ప్రాజెక్ట్ తీసుకుంటారు, ఆ చిన్న ప్రాజెక్ట్ కూడా సక్సెస్ అయిపోయి వీళ్ళ పేరు మారుమోగిపోతుంది అనమాట. పై అధికారులు మెచ్చుకోవడము, వీళ్ళని తీసుకెళ్లి విదేశాలకు పంపించడము, ఇట్లాగా ఈ రాశిలో ఉండేవారు అన్ఎక్స్పెక్టెడ్ గా లాభాన్ని పొందే అవకాశం ఉంది. చిన్న జీతానికి కనుక వీళ్ళు బ్యాంకు ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ రంగం ఉద్యోగస్తులు కావచ్చు, ఎక్కడైనా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏ ఉద్యోగం చేసిన వాళ్ళకైనా అన్ఎక్స్పెక్టెడ్ గా మీ ప్యాకేజీ పెరగడంతో పాటు మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకొని మీరు అనుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ అవుతారు. ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తాయి అంటే మీకే తెలియదు. అంటే కష్టాలు పడ్డం తెలిసినంతగా మన సుఖాలని అందుకోలేనంతగా వస్తాయన్నమాట. దీంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే ఈ మిథున రాశిలో ఉండే వారికి వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వివాహాలు వాళ్ళంతట వాళ్ళు కోరి వచ్చేందుకు సిద్ధమవుతారు. దీంతో పాటుగా ఇంతంత కట్నాలు ఇచ్చి మేము చెయ్యాలా, ఇంత భారీగా చెయ్యాలా అని ఆడపిల్ల వాళ్ళు బాధపడే సమయంలో మాకు అవేమీ వద్దు, మాకు పిల్లని ఇస్తే చాలు అని వారంతట వారే మీ దగ్గరకు వచ్చి అడిగే రీతిలో మీకు సంబంధాలు కలుగుతాయి. అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు ఏది కోరుకున్నా అది జరిగే అవకాశము, అంటే మీ కోరిక కాదు, అక్కడ బుధుడు రవి అనుగ్రహించే స్థితులు అన్నమాట ఇవి. ఇంతటి విశేషమైన ఫలితాన్ని ఈ రాశిలో ఉండేవారికి బుధుడు రవి అందించబోతున్నారు. దీంతో పాటుగా రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు రావడము, వీరు ఊహించని కీలకమైన పదవులను వీరు చేపట్టడము, వీరు ఏదైతే ఆ పథకాలను ప్రవేశపెడతారో ఆ పథకాలను గవర్నమెంట్ కానీ లేదా అంటే ప్రజలు కానీ ఆమోదించి వీరి పేరు ప్రఖ్యాతలు విశేషంగా మార్మోగడము, మా మంచి నాయకుడు అని ప్రజల్లో సుస్థిర స్థానం తెచ్చుకోవడము జరుగుతుంది. అయితే మరొక రంగం వాళ్ళు ఎవరున్నారు అంటే సినీ నటీ టీవీ వర్గం వాళ్ళు. ఈ వీళ్ళకి కూడా ఈ 24 ఫ్రేమ్స్ లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా విశేషమైన అన్ఎక్స్పెక్టెడ్ అవకాశాలు రావడము, పారితోషికాలు పెరగడము, ఇలాగా ఎక్కువ రుణాలు మేము తీర్చలేమేమో అని రుణాలు చేసేసి బాధపడే వాళ్ళకి కూడా ఏదో ఒక తరుణోపాయం కలిగి ఆ రుణాలను తీర్చుకోవడము జరిగే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ 19 రోజులు, ఈ 12 రోజులు కూడా ఈ రవి బుధుల కలయిక వల్ల మిధున రాశి వారికి విశేషమైన ధనప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి కలగబోతుందన్నమాట. దీనికి పరిష్కారాలు అంటే మీరు ఏదైనా బాధలో ఉంటే పరిష్కారాలు చెప్పాలి కానీ సంతోషంలో ఉన్నప్పుడు పరిష్కారాలు ఎందుకు? ఈ రెండు రాశుల వారి అంటే గ్రహాలకి మీరు మీ యథాశక్తి పరిహారం చేసుకోండి. పరిహారం అంటే వాళ్ళకి గ్రాటిట్యూడ్గా బుధుడికి సంబంధించిన దాన ధర్మాలు చేసుకోండి, జపాలు చేసుకోండి, హోమాలు చేసుకోండి. రవికి సంబంధించిన పూజలు, పునస్కారాలు, దానాలు, హోమాలు మీ యథాశక్తి కొద్దీ వాళ్ళ ఇద్దరికి గ్రాటిట్యూడ్ తెలుపుతున్నట్టుగా కనుక మీరు thanks చెప్తున్నట్టుగా వారిద్దరికి పూజలు, దానాలు, హోమాలు జరిపించుకోండి. చక్కని ఫలితాలు ఇస్తారు. ఇంకా ఉధృతం అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. ఇది నేను మిధున రాశి వాళ్ళకి బుధ రవి యొక్క యోగం గురించి విశేషమైన ఫలితాలు చెప్పడం జరిగింది. నమస్తే.